చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఏంటి మళ్ళీ మెసేజ్? హాయ్ డానన్నయ్య, హాయ్. నేను హౌస్ వైఫ్. అవునా, ఓకే ఓకే. హౌస్ వైఫ్కి ఎంత పని ఉంటుంది. మేము ఇప్పుడు మేమున్నాము, మేము ఇంటి దగ్గర పని అంతా చేసుకోవాలి, మళ్ళీ షాప్కి వచ్చి పని చేసుకోవాలి. ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, కనిపిస్తూనే ఉంటుంది ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి. హైడ్రాఫేషియల్ వల్ల యూజ్ ఏమిటక్క? హైడ్రాఫేషియల్ వల్ల యూజ్ ఏంట? పిగ్మెంటేషన్ తగ్గిపోద్ది, ట్యాన్ పోతుంది, డీప్ డీప్ లేయర్స్ లోపల మన స్కిన్ లోపల చాలా లేయర్స్ ఉంటాయి, టెన్ ట్వెల్వ్ లేయర్స్ వరకు ఉంటుంది. మన లే లోపల లేయర్స్ వరకు వెళ్ళి క్లీన్ చేస్తుంది హైడ్రాఫేషియల్. హాయ్ అక్క కిరణ్, హాయ్ కిరణ్. దానన్నయ్య ఏం చేస్తున్నారు? భోంచేసారా? Good afternoon. రావు గారు అఫీషియల్, హాయ్ రావు గారు అఫీషియల్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మీ భోజనం అయిందా? నేను ఐటీఐ డ్రెస్ మెన్స్ సివిల్స్ చేసా. అవునా అవునా, మరి జాబ్ చేయట్లేదు ఇప్పుడు, చిన్నపిల్లలు ఉండి ఉంటారు అయితే. హాయ్ అక్క కిరణ్, హాయ్. చిన్నపిల్లలు ఉన్నారా? Okay okay. Krishna Nayak గారు హాయ్ అండి, హాయ్. ఇప్పుడే తిన్నాను. అవునా. కొత్తగా ఎవరైనా లైవ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హైడ్రాఫేషియల్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. డీప్ లేయర్స్ని వాటర్ లోపలికి పంపించి మేము అందులో మిషన్లో అక్కడ ఏబీసీ అని బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ బాటిల్స్లో సీరము డిజిటల్ వాటర్ మిక్స్ చేసి పెడతామన్నమాట. ఆ వాటరు డీప్ లేయర్స్లోకి వెళ్ళి క్లీన్ చేస్తుంది, క్లీనింగ్ పోర్స్ని క్లీన్ చేస్తుంది, అక్కడున్న డట్నంతా ఇంప్యూజ్ చేస్తుంది, బయటికి లాగేస్తుంది అనమాట. బయటికి డట్నంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడే తిన్నాను. హాయ్ అక్క, hi Hemalatha, hi, good afternoon. వైటీలో చాలామంది కష్టపడుతున్నారు. అవును, యూట్యూబ్లో చాలా కష్టపడుతున్నాం అన్నయ్య అసలు. మా ప్రొద్దుటూరు టౌన్ గోల్డ్ బిజినెస్కి చాలా ఫేమస్ అక్క. ప్రొద్దుటూరు గోల్డ్కి సెకండ్ ముంబైగా ఫేమస్. అవునా, ప్రొద్దుటూరు అంటే రియల్ గోల్డ్ అయినా వన్ గ్రామ్ గోల్డ్ నువ్వు చెప్పేది? రియల్ గోల్డ్కేనా? వీరబాబు అల్లూరి కొత్తగా ఉన్నారా? కొత్తగా ఏం లేనండి, ఎప్పుడులానే ఉన్నా. డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే. ఏంటి మెసేజ్లు ఆగిపోయాయి? మా ప్రొద్దుటూరులో స్వర్ణ కళాకారులు ఉన్నారక్క, ప్యూర్ గోల్డ్ చేస్తారు, నచ్చిన డిజైన్ చేసి ఇస్తారు. అవునా? అవునా? చీకట్లో ఉన్నారు. ఇంత వెలుగులో ఉంటే చీకట్లో ఉన్నాను అంటారేంటండి బాబు? ఇంత వెలుగులో ఉన్నాను నేను, చాలా వెలుగులో ఉన్నాను. రెండు ట్యూబ్ లైట్ల మధ్యలో ఉన్నాను. One minute. లేదు, క్లారిటీగా లేదా? అవునా, క్లారిటీగా లేదా? చాలా వెలుగులోనే ఉన్నా, రెండు ట్యూబ్ లైట్లు వెలుగుంది. మరి ఇంకా చీకటిగా కనిపిస్తే నేనేం చేయను? హాయ్ మేడం, తిన్నారా? బాగున్నారా? హాయ్ కోటేష్ గౌడ్ గారు, తిన్నానండి, బాగున్నాను. మీరు బాగున్నారా? మీరు తిన్నారా? Good afternoon. Tenth like, thank you, thank you like ఇచ్చినందుకు. అలాగే మీ పక్కనున్న సింబల్ని కూడా టచ్ చేయండి ప్లీజ్. చాలా చీకటిగా ఉంది మేడం, లైట్.